ఇంతకుముందు చూపించాను కదండి శారీస్, ఆ శారీస్ అన్నీ కూడా బ్లౌజెస్ అయితే డివైడ్ చేసేసేసి ఇంకా వాటికి సంబంధించిన వాటి మెటీరియల్స్, వాటి లైనింగ్స్ అవన్నీ కూడా ఇంకా అన్నీ సెట్ చేసేసుకుంటారనమాట. ఈయన పని అనమాట. ఇంక ఇక్కడ నుంచి శారీస్కి లైనింగ్స్, ఫాల్స్, జిగ్జాగ్ ఇవన్నీ ఇచ్చుకుంటా అన్నీ సెట్ చేసేస్తారు. ఇంకా ఆ రోజుకి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. దానికైతే మంచిగా ఏదైనా మోడల్ పెట్టాలి. నేను చెప్పాను కదా, ఇది 2000 అంటండి శారీ. క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట. దీనికి కూడా ఏదన్నా ముత్యాల వర్క్ అలా ఏదన్నా మంచిగా చూసి మోడల్ అయితే పెట్టాలన్నమాట పెళ్లి కూతురికి. ఇది పెళ్లి కూతురు అయిపోయే బ్లౌజ్ అనమాట. దీనికి మగ్గం వర్క్ కాదు, మంచిగా నేను ఏదన్నా మంచి మోడల్ ఏదన్నా చూసి సెట్ చేసేసేయాలి. దీనికి కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. మంచి చేతికి ఒక వంకి టైప్లో ఏదైనా మోడల్ పెడదాం అనేసి అయితే బ్లూ కలర్ శారీ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ సూపర్ ఉందన్నమాట. ఇంక దీనికి కూడా మంచిగా ఏదైనా మోడల్ పెట్టాలి. ఈ శారీ కూడా 1200 ఎంతోనండి. శారీ అయితే చాలా బెస్ట్ అనమాట, బాగుంది.